నిన్నటిన్న రాత్రి ఏడున్నర సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర చాకలి రాజానాథ్ణి అజేష్ సారీ దేవరకొండ అజయ్ అండ్ సోహన్ అండ్ అక్రమ్ ముగ్గురు కలిసి సోహెల్ సోహా ఏ వన్ వచ్చేసి అజయ్ ఏ టూ సోహెల్ ఏ త్రీ అక్రమ్ ఈ ముగ్గురు కలిసి చాకలి బాబు చాకలి రాజానాథ్ వ్యక్తిని రాత్రి నిన్న పొడిచారు తోటి హాస్పిటల్ అడ్మిట్ అయినాడు ఆ రాజా ఇచ్చిన స్టేట్మెంట్ కంప్లైంట్ పేరకు కేసు తినార్సేవరకు కేసు రిజిస్టర్ చేసినాం టూ సెవెంటీ ఫోర్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ తినార్ శివ కేసు రిజిస్టర్ చేసినాం అతన్ని పట్టుకునే కానీ నేను మా ఎస్ఐ గారు అండ్ మా సుధాకర్ కానిస్ అండ్ రఘు పాండవ ఒక ఐదు మంది స్టాఫ్ ఒక ఆటోలో వినం ఒక ఉదయం ఈరోజు ఉదయం అతను పట్టుకునే రాత్రి పొడిచాడు అతను తినార్చి ఉంటాయి సరే ఒకసారి వేరోసిస్ గా ఉన్నాడు అంగా ఇది వేస్తాడు అని గా పట్టుకొని రిమైండ్ పెట్టాలనేసి ఈరోజు ఉదయం మా ఇన్ఫార్మర్ బాబా అని ఒక ఆటో డ్రైవర్ అతను మరొకాలని ఏరియాలో ఉంటాడు అతన్ని ఆటో ఎంగేజ్ చేసుకొని టీవీ టవర్ పక్కన శిఖర్ కాలనీ ఉంటుంది ఆ ఏరియా లేకపోయినా పోయినాక మేమంతా మా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆడున్నాడంత సమాచారం మేరకు పోయినాం మేమంతా రౌండ్ చేసినాం అతను రౌండ్ చేసినాక ఈ బాబా అతను కొద్దిగా సడన్గా వాడికి అంటే అవత అజయ్ వన్ అజయ్కి ట్రేస్ అయినాడు అయినాక నన్ను పట్టుకునేకి వస్తావారు అని చెప్పేసి అతన్ని బాబాని కడుపులో కొడిచాడు కరెక్ట్ ఎగ్జాక్ట్ కడుపులో కొడిస్తే అతనికి ఆ కొద్ది పెద్ద పేగులు బయటకు వచ్చాయి మేము పట్టుకునే గా మేము వచ్చి ఒక ఒక ట్వంటీ మీటర్స్ దూరంలోనూ పట్టుకునే ప్రయత్నం చేస్తే అంతలోకి ఆ పక్కన లేడీస్ ఉన్నారు షికారు వాళ్ళని కూడా పొడిచే ప్రయత్నం చేశారు వాళ్ళందరూ అలైపోయి ఎమ్మడిచ్చుకునే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఖర్చు చేయించుకుంటా ఇట్లా అందరినీ ఇలా ఇలా పొడుచుకుంటూ పొడుచుకుంటా పోయినాడు మేము ఇంకా మా స్టాఫ్ అంతా వచ్చే రఘు అని కానస్యవాళ్ళు వచ్చే ప్రయత్నం చేసినా అతను కూడా పొడిచేకపోయినాడ కాకపోతే అతను తప్పించుకుపోయినాడు ఎమ్మడి కా అది చెరువు ఉంది ఆ చెరువులో దూకెళ్ళిపోయాడు లోపలికి ఆ చెట్ల పొదల్లో మేము అందరూ వెతికినా కనపడలేదు మరి ఒక గంటకి అది జరిగిన ఎనిమిదిన్నర తొమ్మిది అయింది మేమంతా మరి మా స్టాఫ్ను కొంతమంది పిలిపించుకొని అది ఎలాగైనా మరి పట్టుకోవాలని చెప్పేసి మరీ ముందు పోయినాం ముందు పోతే ఆకుతోటపల్లి అక్కడ నుంచి కొద్దిగా దూరం ఉంది అంతా ఒక కిలోమీటర్ కిలోమీమీటర్ ఉంటుంది ఆకుతోటపల్లి అవుట్ కట్స్లో పోయిన తర్వాత ఒక చెరుకు తోట ఉంది వెనకాల ఆకుతోటపల్లి వెనకాల అంటే కందుకూరికి మధ్యలో చెరుకు తోట ఉంది ఆ చెరుకు తోట గడ్డి కూడా ఉంది పసులు గడ్డి పెంచిన తోట అక్కడ మాకు ట్రేస్ అయినాడు ఇమీడియట్గా పట్టుకునే ప్రయత్నం చేస్తే దాంట్లోకి లోపల పోయినాడు ఇంకా అవుట్ అవుట్ సైడ్ బయటకు వచ్చే అక్కడ ఆడ పక్క మా వాళ్ళం పెట్టినా మేము ఒక ఐదు ఆరు మంది దాకా మా స్టాఫ్ పది మంది దాకా ఉన్నా ఉంది చుట్టూ అంత చుట్టూ చుట్టూ చేసినాము చుట్టూ రౌండ్ చేసిన తర్వాత నేను లోపల పోయినా లోపల పోయి ఏ అజయ్ అజయ్ బయటికి కూడా రాలే ఏడు మంచి మంచి కనపడదు అంత దట్టంగా ఉంది చెరుకుతోట మాదిరి ఉంది తోట చెరుకుతోటే మేము ఇంకా నేను దగ్గర పోయినాను ఇట అనుకున్నాడు సెకండ్ కత్తి తీసుకుని ఇట వేసినాడు పొద్దున ఏ కత్తి అన్నాడు నిన్న ఏ కత్తివా ఆ కత్తి పట్టుకొని వాడుతున్నాడు సెకండ్ ఇట్లా ఇట్లా వేసేసినాడు వేసేసినాక అదే ఏ రాగరాగలంటే కొద్ది ముందు మరిపోయినా మరి ఆ చెరుపు తోటలో కనపలేము మరి రెండోసారి కురిసేకొస్తే నేను ఆ వెపన్ను ఇలా పెట్టుకున్నాను ఆ వెపన్ తోటి మోకాళ్ళకి అతని కుడి మోకాళ్ళకి బుల్లెట్ దించేసేలాగా బుల్లెట్ కుడికి ముఖాల నుంచి బయటకు వచ్చేసింది అతను అప్పుడు అతను ఆగిపోయినాడు పూర్తిగా ఇంకా ముందు పోలేని పరిస్థితి మా స్టాఫ్ చుట్టుపక్కలగా మా స్టాఫ్ చుట్టూ ఉంది ఇంకా వాళ్ళకు కూడా వినపడబోకుంది మేము లోపల అంత మధ్యలో అంత ఇదిగా ఉంది ఏది రాను రాను అంటే ఒకటి వాళ్ళు వచ్చే మన కాడికి వచ్చే వన్ వన్ మినిట్ వన్ అండ్ హాఫ్ మినిట్ టూ మినిట్స్ పట్టినది ఆ మూడు నుంచి ఆ ఇటు నుంచి అతను అటు చెడు నేను ఇటు ఇటు పక్క పడిపోయాడు తర్వాత మా వాళ్ళు వచ్చేలాకే పట్టుకొని ఇంకా పూర్తిగా క్రైమ్ బ్యాక్ అవి అయితే మాకు కనపలేదు కాన్షియస్ లో ఉన్నాడు ఫుల్ కాన్షియస్ ఉన్నాడు తెలుసు ఎన్ని రౌండ్ లో కాల్పులు జరిపారు నేను టూ రౌండ్స్ తెలుసు అజయ్ కే బ్యాక్ గ్రౌండ్ క్రిమినల్ బ్యాక్ గ్రౌండ్ క్రైమ్ బ్యాక్ గ్రౌండ్ ఇంత ముందు ప్రీవియస్ దొంగతనం కేసు ఒకటి ఉంది కొద్దిగా అల్లరి చిల్లరగా తిరిగి అవడానికి సమాచారం సరే ఇప్పుడు గంజాయి సేవించారా మధ్య మధ్యలో లేదు అది అయితే గంజాయి అనేది మాకు రాలేదు ఇద్దరు గాయపడినారు నిన్న చాకల్ రాజ్ నైట్ ఏడున్నరపుడు ఉదయం ఎనిమిదిన్నరప్పుడు బాబా అని ఆటో డ్రైవర్ ఇద్దరికి సీరియస్ నాతో పాటు ముగ్గురు మా కానిస్టేబుల్ ఎస్కేప్ అయినాడు లేకపోతే పొద్దున మా కానిస్టేబుల్ కూడా ఇంజురీ కావాలి రఘు అనే కానిస్టేబుల్ ఎస్కే ఎస్కే ఆ పట్టుకున్న ప్రయత్నం చేసిన ఉదయం కూడా కానీ అక్కడి నుంచి వేసుకొని వెళ్ళిపోయినాడు తర్వాత మరీ అదే మా టాస్క్ అట్టే కాళ్ళిపోతా ఉన్నాం లొకేషన్ పెట్టుకుంటే అతని ఎక్కడున్న ఇన్ఫార్మర్ దగ్గర పోతా ఉన్నాం మరీ ఉప్పరిపల్లి క్రాస్ కూడా వెతుకున్నాం దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ సర్చ్ చేసిన తర్వాత మాకు ఆడ చెరుకు ఆ ఏరియాలో చేసేనాడు ఆ తోటపల్లి వెనకాల అప్పుడు అసలు ఆ తోటలో లోపల వాడు దాక్కునేది కూడా మాకు అంత గుర్తించినంత ఉంది దగ్గరికి పోయినంతా కూడా ఇట్లా లేచాను થેન્ક યુ સર